We are seculars, right?
Christians are not seculars అండి. Christians never be a secular.
అదేంది? Christians are seculars.
ఎవరన్నారు సెక్యులర్ అనే భావం మన బైబిల్ ఎక్కడన్నా ఉందా?
Indian Christians are always seculars.
Secular అనేది లేదండి. సెక్యులర్ అంటే అర్థం ఏంటి?
Sir, secularism, sir, we follow secularism.
మీరు నాకు అర్థం చెప్పండి సార్. అంటే మీకు అర్థమైన భాషలో సెక్యులరిజం మీరు ఎట్లా తీసుకుంటారు?
All the religion.
సెక్యులరిజం అంటే ఏంటి మీ ఉద్దేశం?
Being an Indian citizen, we have to respect
We are an Indian citizen, but according to Bible, there are some bylaws. According to Bible, there are rules. According to Bible, there are regulations. Strictly, there is a boundary, there is a line between the religion and also between the belief.
చూశారుగా హిందూ బంధువులారా, పాస్టర్ పీటర్ అనే వ్యక్తి ఏం చెప్తున్నాడో. సెక్యులరిజం అనే కాన్సెప్ట్ బైబిల్ ప్రకారం లేదు. అంటే వాళ్ళు నమ్మే దేవుడే దేవుడు, వాళ్ళ గ్రంథమే పవిత్ర గ్రంథం. కాబట్టి వాళ్ళు మనం ఇచ్చే, హిందువులు ఇచ్చే ప్రసాదాలు తినరు, మన గుళ్ళకి రారు, మన బొట్లు పెట్టుకోరు, మనల్ని ఒక విధంగా హీనంగా చూస్తూ ఉంటారు. అదే మనం మాత్రము వాళ్ళు చర్చికి రమ్మన్నా పోతాము, అక్కడ వాళ్ళు ఏదన్నా ఇచ్చినా తీసుకుంటాము, వాళ్ళ ప్రార్థనలు చేయమన్నా చేస్తాము. ఓకే, కాబట్టి మనం కూడా ఈ సెక్యులరిజం అనే మత్తుకి దూరంగా ఉండాలి. జై శ్రీరామ్.